హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ ఉదయం మా చెల్లి టిఫిన్కి వచ్చిందన్నమాట. ఇంటికాడ నుంచి ఎలా వచ్చిందో చూడండి. సడన్గా నేను చూశాను, చేతిలో ఒక చాకుని జాంకాయ ముక్క. అదేంటి అంటే చాకుతోటి జాంకాయ ముక్క అలా కట్ చేసుకుని తినుకుంటూ వచ్చేసాను, మర్చిపోయాను అంటుంది. అసలు తెగ నవ్వుకున్నాను నేనైతే. చూడండి అసలు డబ్బులు, ఒక జాంకాయ ముక్క, ఇంకా ఒక చాకు మాట. అలాగే ఇంటికాడ నుంచి వచ్చిందంట. నేనైతే చాలాసేపు నవ్వానమాట. తన దోశ నేనే తీసుకుని నేనే కట్టుకుంటానని ఇవాళ అలా కట్టుకుని తీసుకెళ్ళిందన్నమాట మా షాప్కి వచ్చి. ఇక పొద్దున్న టిఫిన్ పని అయిపోయాక నేను తిన్న టిఫిన్ అబ్బా ఇది. ఒక దోశ, తర్వాత ఒక గారి మాట. ఇడ్లీ అయితే తినలేదు, వేసాను కానీ తినలేదు మాట. ఇవాళ మధ్యాహ్నం వంటలు కూడా చూపిస్తాను. ముందుగా అయితే వేడివేడిగా బంగాళదుంప కూర అండి. ఇది వచ్చి కూర కాదు, ఏపిడి. బంగాళదుంపలు ఏపిడి ఒకటి, సాంబార్ అండి, పక్కనైతే వైట్ రైస్ ఒకటి. ఇదండి ఇదేమో పప్పు టమాటా. ఇక ఇవాళ అయితే ఎండు రొయ్యలు వండమాట, టమాటా ఎండు రొయ్యలు కూర. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే.